Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఆది బ్లౌజ్ తోటి నేను ఇంకా టేప్ ఏమీ ఉపయోగించకుండా ఆది బ్లౌజ్ తోటి జాకెట్ అనేది కట్ చేశాను. అది ఎలా కట్ చేశాను ఏంటో చూపిస్తాను. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. ఇదిగోండి చూడండి, హ్యాండ్స్ అయితే కట్ వర్క్ అనేది వచ్చింది. అలాగే మనకి ఫ్రంట్ డాట్లు కూడా సేమ్ మనకి కొలతలు కాకుండా హ్యాండ్స్ని బట్టే నేను కొలతలు అనేది వేశాను. అది ఎలా వేశాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, ఇది పెద్ద సైజు బ్లౌజ్. ఇది నెక్ కూడా చూసారా డీప్గా వచ్చింది. అలాగే దీనికి క్లాత్ మిగిలింది అనేసి చిన్న రబ్బర్ బ్యాండ్ కూడా కుట్టాను చూడండి. ఇప్పుడు దీని కటింగ్ వీడియో చూద్దాము. ముందుగా కింద పావించుకొచ్చి అనేది మనం లైన్ అనేది గీసుకోవాలి. మనకి బ్యాక్ సైడ్ బెల్ట్ అతుకుతాం కదా, దానికోసం. ఇప్పుడు ఆది బ్లౌజ్ని రెండిట్ల కింద ఫోల్డింగ్ చేయాలి. లోపలికి ఫోల్డింగ్ చేయండి, అలాగైతే మీకు అర్థమవుతుంది. ఓన్లీ కటింగ్ మాత్రమే చూపిస్తున్నాను. జాయింట్ ఎలా జాయింట్ చేయాలనేది చాలా వీడియోలో చూపించాను కదా, మాకు తెలియకపోతే ఆ వీడియో చూడండి. ఇదిగోండి చూడండి, చాలా ఈజీ పద్ధతి. మీరు కొంచెం సెట్ చేసుకున్నారంటే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, నేను కింద చెయ్యి వేసి పైన సోలార్ దగ్గర లాగుతున్నాను చూడండి. అలా లాగామంటే మనకి స్ట్రైట్గా వస్తుంది. అప్పుడు మనము ఎలా ఉందో అలా పెట్టేసి ఒక పావించు ఇక్కడ ఉన్నది కదా కుట్టు, ఒక పావించు అనేది ఇవతలకు పెట్టుకోవాలి. అలాగే సోలర్ కుట్టు కాకుండా పైన పావించు ఖర్చు కోసం పెట్టుకోవాలి. అవతల సైడు సోలర్ కోసం కూడా హ్యాండ్స్ దగ్గర సోలర్ దగ్గర కూడా ఒక ఖర్చు పెట్టి ఓ డాట్ పెట్టేసుకుని ఇలాగ బ్యాక్ నెక్ రౌండ్ ఎంతవరకు ఉన్నదో అంతవరకు రౌండ్ చేసేసుకోండి. ఇక్కడ ఎగ్జాక్ట్గా లూజు 1 ఇంచ్ ఏమో బ్యాక్ డాట్లు, ఖర్చు కోసం ఎగస్ట్రా. ఇదిగోండి సంఖ పొడవు కూడా మనము పైకి ఖర్చు వరకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కులన్నీ తీసేసుకున్న తర్వాత మనం స్కేల్ తోటి ఇలా గీసేసుకోవాలి. మనం సంఖ రౌండ్ దగ్గర ఒకటి, అలాగే మనం సోలార్ దగ్గర ఒకటి హ్యాండ్స్ జాయిన్ చేసి కాడ, అలాగే మనకి ఎగ్జాక్ట్గా లూజ్ ఒకటి, ఖర్చు కాడకు ఒకటి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం మిడిల్లో ఇదిగోండి ఒక గీత పైన చూపిస్తున్నాను చూసారా, అక్కడికి ఒక డాట్ పెట్టుకుని మనం రౌండ్ చేసుకోవాలి. అంటే ఒక అంగుళం మీద సగానికి అనమాట, అంటే 1.25 వస్తుంది కదా అలా. ఇలా మనకి బ్యాక్ రౌండ్ సరిగ్గా రాలేదు కదా, దాన్ని నేను స్కేల్ తోటి స్ట్రైట్గా గీసుకుని నేను రౌండ్ స్కేల్ తోటి రౌండ్ చేసుకుంటున్నాను బ్యాక్ నెక్. ఇది అయితే అయిపోయింది. వీళ్ళు ఎగస్ట్రా ఖర్చు పెట్టమన్నారు అనేసి ఎగస్ట్రా ఖర్చు పెట్టాను. దీన్ని కట్ చేస్తున్నాను చూడండి. ఎగ్జాక్ట్గా ఎక్కడ వచ్చిందో అక్కడికి మనం మార్క్ చేసుకోవాలి.
కొంచెం ఇది పొడవుగా ఉన్నది మన దగ్గర, మనకి నడుము దగ్గర మడతలు వస్తున్నాయి అన్నారనేసి, అంటే కొచ్చి దగ్గర అంటే కుట్టు వేసుకుంటాం కదా అక్కడ జాయింట్ దగ్గర కొంచెం మడతలు వస్తున్నాయి అన్నారనేసి దాన్ని ఒక పావించ్ అనేది తీసాను. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీన్ని కూడా హ్యాండ్స్ని బట్టి ఆది బ్లౌజ్ని బట్టి వేస్తున్నాను. ఇలాగ మనము 4 ఫోల్డింగ్లు వేసుకోవాలి బ్లౌజ్ జాకెట్ పీస్ అనేది. ఏంటంటే నేను ఒక సైడే అతుక్కునేలాగా, అంటే రెండు సైడ్లు అతుక్కునేలాగా నేను ఒక్క సైడ్కి అయితే ఫుల్గా మడత పెట్టాను, రెండో సైడు సగం మడత పెట్టాను. అంటే మనకి ఒక హ్యాండ్స్కే మడత కుట్టు అనేది వేసుకోవాల్సి వస్తుంది. చూడండి హ్యాండ్స్ అనేది ఎలా బట్టి అలా కాకుండా ఇలా మనకి మడతలు ఏమీ లేకుండా చేయి పెట్టేసి మనకి ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఇస్త్రీ మడతలాగా చేసుకుని దానికి ఎగస్ట్రా మనకి పావించు కొచ్చు కోసం పైకి పెట్టేసుకుని మనం కరువు తీసేసుకోవాలి. ఇలా కరువు తీసేసుకున్నామంటే మనకి హ్యాండ్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి కట్స్లు అనేది పెట్టేసుకోవాలి. లో కటింగ్ అనేది నేను కుట్టేటప్పుడు తీస్తాను. అంటే జాయిన్ చేయాలి కదా, జాయిన్ చేసిన తర్వాత లైనింగ్ కుట్టినప్పుడు చాలామందికి ఎగుడు దిగుడు వస్తుంది కదా, అలా కాకుండా మీరు కుట్టేసిన తర్వాత లో కటింగ్ అనేది చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ జాయిన్ చేసుకోవాలనేది అక్కడ కూడా టక్సీ పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇది లైనింగ్ బ్లౌజ్ ఇది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ మనము బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే వేసేసుకోవాలి. నేను ఎక్కడ టేప్ అనేది ఉపయోగించలేదు. మీకు ఈజీ మెథడ్లో మీరు ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. మనకి కింద ముక్కలు సరిపోవేమని అనుకోకండి, అంత లెక్క అయితే మనకు రాదు. ఫ్రంట్ కింద డౌను మనకు అంత కిందకి రాదు, అందుకనేసి కిందకంటే వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇది వేసేసిన తర్వాత ఈ పీస్ని తీసేయాలి. తీసేసిన తర్వాత మనము నెక్ నడుము దగ్గర లైన్ ఉన్నది కదా, ఆ లైన్ని మనకి ఫ్రంట్ నెక్ పై వరకు మనం ఇలా లైన్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు సంక రౌండ్ దగ్గర సంకలో పట్టుకిని చెస్ట్ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, అక్కడ వరకు కొచ్చుతో సహా పెట్టేసుకోవాలి చూడండి. అలాగే పైన షోల్డర్ కాడ నుంచి చెస్ట్ పాయింట్ ఉంటుంది కదా, దాన్ని మిడిల్లో పట్టుకుని పైన కొచ్చు కింద కొచ్చు పెట్టుకోవాలి ఎగస్ట్రా.
ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంతవరకు ఉన్నదో చూసుకోండి. ఆది బ్లౌజ్ని బట్టి చూస్తున్నాను చూడండి. మనకు ఉక్సిల్ పట్టి అనేది ఆ లైన్కి లోపలికే ఉండాలి, అలాగైతే మనకి కరెక్ట్గా వస్తుంది. తర్వాత నాలుగో ఉక్సీ కాడికి ఇలా మార్చేసుకోండి. ఆ డాటు ఈ డాటు ఈ డాటు మనము రౌండ్ చేసుకోవాలి చూడండి. ఇక్కడ లో కటింగ్ అనేది నేను ఏలు పెట్టి చూపిస్తున్నాను చూసారా. అంటే మనకి ఒక లైన్ ఉంటుంది కదా, ఏలు దగ్గర అంగుళం అని లైన్ ఉంటుంది కదా, ఆ లైన్కి తక్కువగా మనం లో కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకుందాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, చాలా నీట్గా వస్తుంది. అలవాటు అవ్వాలి, అలవాటు అవుతే కనుక చాలా నీట్గా వస్తుంది. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్లు అనేది నేను లైనింగ్లు అతికేసిన తర్వాత ఏ పార్ట్కి ఏ పార్ట్ వస్తుంది అనేది దాన్ని బట్టి నేను డాట్లు ఎలా వేయాలనేది కూడా చూపిస్తాను. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ అండ్ వెనకాల బ్యాక్ బెల్ట్ తీస్తున్నాను చూడండి. ఇంకా సేమ్ ఆది బ్లౌజ్ని బట్టే తీస్తున్నాను, ఇంకేం నేను ఎగస్ట్రా అనేది ఏమీ చేయట్లేదు. ఇప్పుడు చూడండి, ఒక షేప్ పట్టి తీసుకుని పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. అలాగే మనకి ఉక్సుల దగ్గర ఎంత పొడవు వచ్చింది, మనకి కుట్టి దగ్గర ఎంత పొడవు వచ్చిందని చూసుకోవాలి. దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని ఇలా రౌండ్ అనేది చేసుకుని మనకి 4 పీసులు తయారు చేసుకున్నామంటే మనకి షేప్ పట్టీలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇవి మనకి ఉక్సులు పట్టి తోళ్ళ పట్టికి ఒక ముక్క అయితే సరిపోతుంది. మేడం ముక్క వస్తుంది కదా, దానికి మనకి ఉక్సులు పట్టి తోళ్ళ పట్టి సరిపోతుంది. అలాగే ఇవి అయితే మాత్రం హ్యాండ్స్కి మెడ ముక్కలకి అయితే తీసుకుంటాను. ఇప్పుడు లైనింగ్ మీద ఎలా వేసి కట్ చేస్తాను అనేది చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్స్కి అయితే మాత్రం మనకి కట్ వర్క్ అనేది వచ్చింది. ఆ కట్ వర్క్ మనకి సరిపడేలాగా తీసుకోవాలి. చూడండి, ఇలా వేసుకుని మనం తీసుకోవాలి. ఇది జాయింట్ చేసినప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుని అది అతుక్కోవాలి. తక్కువే వచ్చింది హ్యాండ్స్కి అనేది. ఇంకా అలాగే బ్యాక్ పార్ట్ కూడా వేసేసి తీసేస్తున్నాను.
ఇదిగో మనకి ఎగస్ట్రా ఉండేలాగానే కట్ చేసుకోవాలి. మనకి క్లాత్ జరిగిన మనకి అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది. అందుకనేసి తర్వాత మనకి ఫ్రంట్ అనేది మనము క్రాస్ వేసుకుంటే క్రాస్గానే వేసుకోవాలి. లైనింగ్ క్రాస్ వేసుకోవాలి, మెయిన్ క్లాత్ కూడా క్రాస్ వేసుకోవాలి. అలాగైతే కనుక మనకి క్రాస్ అనేది బాగా వస్తుంది. లేదంటే మామూలు నార్మల్గా కావాలంటే మామూలుగా స్ట్రైట్గా వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ పరిచేసుకుని దీన్ని కూడా మనము కట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో నేను ఎక్స్ట్రా ఉండేలాగానే కట్ చేసుకుంటాను. ఇప్పుడు నేను మిగతాది షేప్ పట్టీలకి అయ్యి తర్వాత తీసుకుంటాను. ఇప్పుడు లైనింగ్ నేను ఎలాగ అతికేసుకుని నేను రెడీ చేసుకుంటానో సింపుల్ పద్ధతిలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసుకుని మనకి గమ్ము బాటిల్ దొరుకుతుంది. మనకి స్టోన్స్ అయ్యి అంటించుకోవటానికి గమ్ము బాటిల్ అయ్యి దొరుకుతుంది. ఆ గమ్ముని ఇలాగా అంటించేసుకోవాలి చుట్టూరిని, అంటే చివరినే అంటించుకోవాలి. మనకి మధ్యలో అంటించుకోకూడదు. చివరిని అయితే మనకి కొచ్చులోకి పోతుంది కాబట్టి కనబడకుండా ఉంటుంది. అందుకనేసి చివర్లు మాత్రమే ఇలాగ డ్రాప్స్ కింద పెట్టేసుకుని దానిపైన క్లాత్ పెట్టేసుకోండి. ఇలా క్లాత్ పెట్టేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. మీరు ఇస్త్రీ ఉంటే ఇస్త్రీ పెట్టి ఉంటే ఇస్త్రీ చేసేసుకోవచ్చు, లేదా అలాగ అంటించేసేయి అలాగైనా ఉంచేసుకోవచ్చు. ట్యాప్ చేయాలి. ఒకవేళ ఇస్త్రీ పెట్టలేకపోతే ట్యాప్ చేస్తే సరిపోతుంది. లేదు అనుకుంటే మనము ఇలా ఇస్త్రీ చేసినప్పుడు కొంచెం మనము స్లోగానే పెట్టి స్టార్టింగ్ పెట్టి అది ఐరన్ బాక్స్ హీట్ అయ్యేటప్పటికి మనకి ఇది చక్కగా మనకి డ్రై అయిపోయి చక్కగా స్టిఫ్గా అంటుకుంటుంది అనమాట. ఇది చూడండి, ఇదిగో ఇంకా మనము చుట్టూరు ఏమీ కట్ చేయక్కర్లేదు, కుట్టక్కర్లేదు. అంటే కట్ చేసుకోవచ్చు, కుట్టక్కర్లేదు. ఇవి ఎగుడు దిగుడు వస్తున్నాయా లేవా అనేది చూసుకోవాలి. మనకి ఫ్రంట్ బ్యాక్ ఎలాగ వస్తున్నాయి ఏంటనేది చూసుకుని దాన్ని బట్టి గొమ్మ అనేది అంటించుకోవాలి. మనకి మధ్యలో గిన్నె అంటించుకున్నామనుకోండి మనకి చిరాగ్గా కనబడతాయి. అందుకనేసి చివర్లు మాత్రమే ఇలాగా డ్రాప్స్ కింద పెట్టుకుని అంటించుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది. ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఎలాగొచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగా ఐరన్ బాక్స్ అనేది చాలా హీట్గా ఉండకూడదు, స్లోగా కొంచెం మనకి అది ఇస్త్రీ చేసేటప్పుడు కొంచెం హీట్ ఎక్కాలి. అలాగైతే మనకి లాగకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది మడత అనేది. మనకి హ్యాండ్స్ కూడా ఇలాగే అతికేసుకోవచ్చు, షేప్ పట్టీలు కూడా ఇలాగే అతికేసుకోవచ్చు. కానీ నాకు హ్యాండ్స్ జాయింట్ పడింది కాబట్టి హ్యాండ్స్ అయితే మాత్రం ఇలా చేసుకోవట్లేదు. ఇదిగో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా వేసేస్తున్నాను.
ఇలా సగం పని సేవ్ అవుతుంది ఇలా ట్రై చేయటం వల్ల. ఇంకా నాకు దగ్గర లైనింగ్ బ్లౌజులు ఉన్నాయి, అవి ఎలా చేస్తాను ఏంటి అనేది, షేప్ పట్టీలు ఏంటి, మామూలుగా హ్యాండ్స్ కూడా ఎలా జాయిన్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను. ఇలా చివరిని మనము డ్రాప్స్ పెట్టేసుకుని అంటించేసుకుని ఐరన్ చేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఈ ఆది బ్లౌజ్ అయితే మాత్రం మనకి కరెక్ట్గా షోల్డర్ అనేది చూసుకోవాలి. లేదంటే ఒకవేళ షోల్డర్ చిన్నగా వచ్చిందనుకోండి, మనకి హ్యాండ్స్ అనేది భుజాల మీదకి వచ్చేస్తాయి, అంటే షోల్డర్ దగ్గరకంటా వచ్చేస్తాయి. అదే మనకి షోల్డర్ ఎక్కువైందనుకోండి గూళ్ళు జారిపోతూ ఉంటాయి. అది ఒకటి అడ్జస్ట్మెంట్ చేసుకున్నారంటే ఆది బ్లౌజ్ తోటి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఏది ఈజీగా ఉంటుందో అది ట్రై చేస్తూ ఉంటాను మీకు చూపించటానికి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇలాగైతే నేను ఐరన్ అయితే చేసేసుకుని ఈ పీసులన్నీ నేను కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనము కుట్టేటప్పుడు కుట్టి టైంలో అయితేనే మనం కట్ చేసి పెట్టుకోవాలి. అదే ముందు కట్ చేసి తర్వాత కుడదాంలే, 2 రోజుల తర్వాత కుడదాంలే అనుకుంటే అవి దానికి ఉన్న పోగులన్నీ ఊడిపోతాయి. కాబట్టి మనము ఇలా అంటించేసుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. మనం ఎప్పుడైతే మిషన్ ఎక్కుతామో, కుట్టడానికి ఎప్పుడైతే ఎక్కుతామో అప్పుడు కట్ చేసి అప్పుడు కుట్టుకోండి. అప్పుడు అనేది పోగులు అనేది ఊడకుండా ఉంటాయి. ఒకవేళ ముందే కట్ చేశారంటే మామూలుగా పోగులు అనేది ఊడిపోతాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకు చాలా నీట్గా ఉంటుంది. అంటే సగం మనము మిషన్ ఎక్క లేకుండా మనం కింద చేసేసుకోవచ్చు ఈ పని అంతా అని. చూడండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇంక చూసారా, ఇంకా అస్సలు ఊడమన్నా ఊడదు. అలాగే బ్యాక్ ఫ్రంట్ కూడా కట్ చేసేసి రెడీ చేసుకున్నాను. చూడండి, చూపిస్తున్నాను చూడండి. ఇలాగ ఎదురు బదురు వేసుకున్న తర్వాత మనకి ఇవన్నీ కట్ చేసి రెడీ పెట్టుకున్నాను. ఇదైతే కట్ చేసాను, కటింగ్ ఉన్నది కాబట్టి అతకాలి కాబట్టి దానికైతే ఏం చేయట్లేదు హ్యాండ్స్కి అయితేని. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్లోనే 2 డాట్లు ఎలా వేసుకుంటాను ఏంటనేది చూడండి. చూడండి ఇదిగోండి, మనకి ఉక్సిల్ సైడు 4 ఏళ్ళు పెట్టుకోవాలి. అక్కడికి ఇక్కడికి 2.5 పెట్టుకోవాలి. ఇక్కడ తాళ్ళు పట్టీకి అయితే 3 ఏళ్ళకి మనం మార్క్ చేసుకోవాలి. ఉక్సుల పట్టీకి అయితే 4 ఏళ్ళు మార్క్ చేసుకోండి, తాళ్ళ పట్టీకి అయితే 3 మార్క్ చేసుకోండి. దాన్ని బట్టి మీకు తెలుస్తుంది. తర్వాత ఏమో మధ్యలో 2.5 పెట్టుకోండి. అంటే మనకి ఏళ్ళలోనే రెండు గీతలు కాకుండా సగానికి ఫోల్డింగ్ చేసుకోండి, అంటే 2.5 వస్తుంది అది. అలా ఫోల్డింగ్ చేసుకుని కట్స్ పెట్టేసుకున్నారంటే మీరు టక్స్లు వేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఉక్సుల పట్టీకి అయితే 4 ఏళ్ళు, తాళ్ళు పట్టీకి ఉక్సులు తాళ్ళు పట్టీకి అయితే 3 వేళ్ళు. పైన రెండో డాట్ ఎలా వేసుకోవాలంటే పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకుని 2 మడతలు పెట్టేసుకుని మనం డాట్ అనేది వేసేసుకోవచ్చు.